అందరికీ namaskaram. ఓం శ్రీ మాత్రే నమః. పరమేశ్వరుడు పరమభక్తుడైన శిలాదుడి కుమారుడే nandeswarudu. పుట్టుకతోనే అతడు శివభక్తి సంపన్నుడు. సకల శాస్త్రాలు అభ్యసిస్తూనే మరో పక్క మహేశ్వరుని సదా ధ్యానిస్తూ ఉండేవాడు. ఒకసారి nandeswarudu Srisailam వచ్చి తపస్సులో నిమగ్నమయ్యాడు. ఆ తపోదీక్షకు మెచ్చిన త్రిలోచనుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. పదివేల తపస్సు చేసే శక్తిని ప్రసాదించమని nandeswarudu అర్థించాడు. ఈశ్వరుడు తథాస్తు అన్నాడు. పదివేల సంవత్సరాలు తపస్సు చేశాక నందికి నీలకంఠుడు గణాధిపత్యం ప్రసాదించాడు. తనకు అత్యంత సన్నిహితంగా ఉండే అదృష్టాన్ని కల్పించాడు. శ్రీశైలంలోనే కొలువు తీరేలా అనుగ్రహించాడు. శ్రీశైల ఖండకావ్యంలో ఈ వృత్తాంతం లిఖితమయ్యింది. నందికి namaskaram. మహాశివుడి ఎదుట ఉండే నంది ధర్మస్వరూపం. నంది నాలుగు పాదాలు చతుర్వేదాలకు ప్రతీక. కలియుగంలో ధర్మం ఒంటి పాదంపై నడుస్తూ ఉండడానికి నిదర్శనంగా నంది ముందర కుడిపాదం పైకి లేచి ఉండగా మిగిలిన మూడు లోపలికి మడిచి కనిపిస్తాయి. సంధ్యా సమయాన్ని ఆధ్యాత్మిక పరిభాషలో ప్రదోషకాలంగా చెబుతారు. ఈ సమయంలో నందికి విశేష అర్చనలు, పూజలు చేయడం సంప్రదాయం. కాలకూట విషం తాగిన పరమేశ్వరుడు తాండవం చేస్తూ ఉంటే ఆయన ఉగ్రత్వాన్ని నేరుగా చూడలేని దేవతలు భయపడిపోయారు. అప్పుడు నంది వెనుక నిలబడి కొమ్ముల మధ్యలో ఉంచి నటరాజును దర్శించారని పురాణ కథనం. నేటికి అదే ఆనవాయితీని కొనసాగిస్తూ భక్తుల నంది కొమ్ముల మధ్యలో ఉంచి స్వామిని దర్శించడం సంప్రదాయంగా వస్తుంది. ఎంతో మహత్యం కలిగిన nandeswarudu. శివదేవుడు సంహార రూపాలు. మహాశివుడు అనుగ్రహ రూపాలే కాదు, సంహార రూపాలు కూడా ఆరాధ్యనీయాలే. మహేశ్వరుడు జలంధర వధమూర్తి, త్రిపుర సంహారమూర్తి, మన్మథ సంహారమూర్తి, గజ సంహారమూర్తి, కాల సంహారమూర్తి అనే ఐదు సంహార రూపాలు దాల్చాడు. జలంధరుడు శివుడు మూడో కన్ను నుంచి పుట్టాడు. అమిత గర్వంతో దేవతలను సైతం హింసిస్తూ ఉంటే శివుడే చక్రాయుధంతో జలసంధుడిని సంహరించాడు. అప్పుడు జలంధరుడి నుంచి ఒక జ్యోతి బయటకు వచ్చి స్వామి మూడో నేత్రంలో ఐక్యమయ్యింది. ఆ స్వరూపమే జలంధర హరమూర్తి రూపం. తారకాసురుడి కుమారులైన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలిలు గాలిలో ఎగిరే మూడు నగరాలను బ్రహ్మ నుంచి వరంగా పొందారు. ఆ వరంతో మూడు పురాలను ఇష్టారాజ్యంగా లోకాలన్నీ తిప్పుతూ ప్రజల్ని అసౌకర్యానికి గురి చేయసాగారు. దాంతో దేవతలు పరమేశ్వరుని ఆశ్రయించగా ఆ స్వామి అభయమిచ్చాడు. త్రిపురాసుర సంహారానికి భూమి రథం కాగా సూర్యచంద్రులు రథ చక్రాలు అయ్యారు. బ్రహ్మదేవుడు సారథ్యం వహించగా నాలుగు వేదాలు నాలుగు గుర్రాలుగా మారాయి. మేరు పర్వతం ధనస్సుగా రూపొందగా ఆదిశేషుడు విల్లు తాడయ్యాడు. విష్ణువే బాణమయ్యాడు. ప్రళయకాలాన్ని కీలలు ఆకాశమంతా నిండుతూ ఉండగా పరమేశ్వరుడు బాణాల్ని వదిలి త్రిపురాలలోని రాక్షసులను సంహరించాడు.
తన తపస్సుకు భగ్నం చేసేందుకు ప్రయత్నించిన మన్మథ సంహరణ మన అందరికీ తెలిసింది. ఇక మహిషాసురుడి పుత్రుడైన గజాసురుడు బ్రహ్మ కోసం తపస్సు చేసి కామాన్ని జయించిన వాని చేతిలో తప్ప మరెవరి చేతిలో మరణం లేకుండా వరం కోరుకున్నాడు. తుదకు కామదహనుడైన కాశీనాథుడు గజాసురుడిని తుడిముట్టించాడు. యముడు ప్రాణాలు తీసుకునేందుకు రాగా శివలింగాన్ని ఆలింగనం చేసుకొని బాలభక్తుడైన మార్కండేయుడు ఆర్తగా ప్రార్థించాడు. అప్పుడు నీలకంఠుడు కాల సంహారమూర్తి రూపమెత్తి యముణ్ణి సంహరించాడు. ఈ ఎనిమిది రూపాలే కాకుండా ఈశ్వరుడు అనేక స్థితులు అనుగ్రహిస్తాడు. అందుకే శివతత్వాన్ని కొనియాడుతూ శివుడు సమాధి స్థితుడై మహాయోగంలో ఉన్నప్పుడు ఆత్మారాముడిగా విరాజిల్లుతూ ఉంటాడు. ఆ స్థితి నుండి దిగి వచ్చేటప్పుడు స్వల్పంగాను నేను అన్న భావం ఉన్నప్పుడు రామ రామ అంటూనే నృత్యం చేస్తాడు అనేవారు శ్రీరామకృష్ణ పరమహంస. ఈ వీడియో మీకు నచ్చిందంటే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.